హై ప్రెషర్ జోన్ అంటే ప్రెషర్ అనేది ఉండదు కూడదు అనేది తప్పు, ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ మినిట్లో మనం లాస్ట్ హరిగా ఏ చేస్తున్నప్పుడు కూడా ప్రెషర్ ఆటోమేటిక్గా వస్తుంది. అండ్ ఆ ప్రెషర్ మనతోటి చాలాసార్లు పని చేయిస్తుంది. మన ఫోకస్ అంతా కూడా మన ఎనర్జీ, మన బాడీలో ఉన్న ఎంజైమ్స్ అన్నింటినీ కూడా it will make it in such a way that everything is focused on to certain thing. So ఆ ప్రెషర్ రాకుండా ఉండాలి అని అనుకోవద్దు, రావడం మంచిదే. దాన్ని పాజిటివ్గా ఛానలైజ్ చేసుకొని మన ఎంటైర్ ఎనర్జీని అంతా కూడా ఎగ్జామ్ మీదకి పెట్టాలి. సో ఇటు ఈ 100 డేస్ పేరెంట్స్ కానీ పిల్లలు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే అబ్సల్యూట్లీ నో జంక్ ఫుడ్, కంప్లీట్గా హోమ్ మేడ్ ఫుడ్డే. అది అందులో ఆహార మైక్రోస్ మ్యాక్రోస్ చూసుకొని సమతుల ఆహారాన్ని, ప్రోటీన్స్ కొంచెం ఎక్కువ శాతంలో ఉండేటట్టు తీసుకుంటే ఎటువంటి జబ్బు రాకుండా కొంత జీలకర్ర కషాయాలు కానీ ప్రివెంటివ్గా, అంటే వచ్చిన తర్వాత కాకుండా ప్రివెంటివ్గా రోజు కొద్దిగా నిమ్మకాయ నీళ్ళు తాగుతూ ఇట్లాంటివన్నీ ఇమ్యూనిటీ పెంచుకునే దిశగా, వీలైతే ఈ 3 months multivitamin tablets కూడా వేసుకొని అండ్ డాక్టర్ సూచనలతోటో లేదంటే సలహాతోటో ఫ్యామిలీ ఫిజిషియన్ సలహాతోటో ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకుంటూ ఎటువంటి రోగాలు ఎటువంటి జబ్బుల బారిన పడకుండా ఈ 3 monthsని హెల్త్ మానిటర్ చేసుకోవడం అనేది first important thing. And second important thing ఏంటంటే పాజిటివ్ మైండ్ సెట్. ఎటువంటి పక్షంలో కూడా నెగిటివ్ ఆలోచనలు వస్తాయి, ఒకవేళ రాకపోతే ఏమవుతుంది, immediately you have to answer it by your fall back or ఇన్ని రోజులు నేను ప్రిపేర్ అయ్యాను, ఇన్ని చాప్టర్లు నాకు క్షుణ్ణం కావచ్చు, రాకపోవడానికి ఆస్కారం ఏముంది, దీన్ని ఇంకా రీఇన్ఫోర్స్ చేసుకోవడానికి నేనేం చేయాలి అనే పాజిటివ్ దృక్పథంతో ఆలోచిస్తుండాలి. And you have to keep yourself engaged and busy. So ఖాళీ సమయం ఎంతసేపు కూడా మనకి హ్యాపీగా నిద్రపోవడానికి, లేదంటే ఒక అరగంట గంట పాటలు వినడానికి, డీస్ట్రెస్ అవ్వడానికి, పాటలు విని డ్యాన్స్ చేసో లేదంటే ఆడుకోనో డీస్ట్రెస్ అవ్వడానికి, అండ్ దాని తర్వాత మనం చేసుకున్న వర్క్ని కంప్లీట్గా చేసుకోవడానికి. అండ్ ఈ పేపర్ మీద విషయాల్ని పెడితే మనకి కాన్ఫిడెన్స్ వస్తుంది. గాల్లో ఉన్నా లేదంటే బుర్రలో ఉన్నా కూడా కాన్ఫిడెన్స్ రాదు. సో విషయాల్ని పేపర్ మీద పెట్టి ఎగ్జామ్ ప్రిపరేషన్ని సీరియస్గా తీసుకొని పాజిటివ్ యాటిట్యూడ్తో హెల్త్ని కాపాడుకుంటూ ఈ 3 months కనుక మీరు ప్రిపేర్ అయినట్టయితే హ్యాపీగా మీరే సక్సెస్ అవుతుంది.